YCP హయాంలో CID మాజీ చీఫ్గా వ్యవహరించిన PV సునీల్ కుమార్ వేధించిన బాధితుల నుంచి కేంద్ర హోంశాఖ నియమించిన కమిటీ వివరాలు సేకరిస్తోంది. విజయవాడ కోర్టు ఆవరణలో బాధితుల వద్ద స్టేట్మెంట్లు రికార్డు చేసింది. సునీల్ కుమార్ నేతృత్వంలోని అప్పటి CID అధికారులు అక్రమ అరెస్టులు చేసి కస్టడీలో చిత్రహింసలకు పాల్పడినట్లు విజయవాడకు చెందిన హైకోర్టు న్యాయవాది గోడపాటి లక్ష్మీనారాయణ 2022లో కేంద్ర హోంశాఖకు లేఖ రాశారు. ప్రజల ప్రాథమిక హక్కులకు CID అధికారులు భంగం కలిగిస్తున్నారని, అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేస్తున్నారని లేఖలో పేర్కొన్నారు. లేఖను పరిశీలించిన కేంద్ర హోంశాఖ CID అధికారుల దురాగతాలను నిగ్గు తేల్చేందుకు కమిటీని నియమించింది. డిప్యూటీ నియమించిన కమిటీకి గతంలో జరిగిన విషయాలను బాధితులు వివరించారు.
గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో CID చీఫ్గా ఉన్న PV సునీల్ కుమార్ గారు చేసిన దురాగతాల మీద 17/10/2022న అప్పుడు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కి, డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్కి కంప్లైంట్స్ ఇచ్చాము. ఆ కంప్లైంట్ బేస్ మీద CID చీఫ్ సునీల్ కుమార్ మీద డీమ్డ్ యాక్షన్ అని రిపోర్ట్ సబ్మిట్ చేసినారు. ఆ బేసింగ్ ఆన్ the report ఇప్పుడు CID వాళ్ళు ఎంక్వైరీ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేశారు. ఎంక్వైరీ ఆఫీసర్ గారు ఈ రోజు వచ్చి మమ్మల్ని ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో ఆ రోజు CID సునీల్ కుమార్ గారు ప్రోత్సాహంతో చేసిన దురాగతాలు CID వాళ్ళు వచ్చి విచారణ చేశారు. విచారణ ఆఫీసర్ ముందు విత్ ఎవిడెన్స్ తో సహా మొత్తం సబ్మిట్ చేశాం.
గత YCP ప్రభుత్వంలో నా మీద CID వాళ్ళు కేసు పెట్టి, అక్రమ కేసు పెట్టి అర్ధరాత్రి 12 గంటలకి ఇంటి మీద నలుగురు కలిసి వచ్చేసి DSP Chenchu Ramarao, SI Jagadish, head constable Basha, head constable Vamsi అందరు నలుగురు కలిసి గోడ దూకి గడ్డపారతో డోర్ బ్రేక్ చేసేసి నా మీదకి వచ్చేసి కొట్టి నన్ను CID office తరలించారు. దాని గురించి నేను ప్రైవేట్ కేసు వేసాను. అట్లనే దాని గురించి అలా విచారణ జరిగింది. దాని గురించి మేము విత్ ఎవిడెన్స్తో కలిపి సబ్మిట్ చేయడం జరిగింది.
2022 అక్టోబర్ 13న CID వారు తప్పుడు కేసులు నమోదు చేసి నన్ను చిత్రహింసలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా అప్పుడు ఏం జరిగింది అనేది ఇప్పుడు ఎంక్వైరీ అడిగారు పిలిచి. అప్పుడు ఆ రోజు జరిగిన సంఘటనలు మొత్తం వివరించడం జరిగింది.